ఏందిరో సామే ఇంత నల్లగా ఉన్నాయి అని అడిగితే చేప నలుపనుకుంటా అందుకే గుడ్లు నల్లగా ఉన్నాయి అన్నారు. చేప నలుపైనా తెలుపైనా గుడ్లు తెల్లగానే కదా ఉంటాయి, లేకపోతే మా వారు చెప్పింది కరెక్టా? కేరళ కాబట్టి కాకి కలర్ లో ఉన్నాయా ఏమో. సండే ఫిష్ మార్కెట్ కి వెళ్ళినప్పుడు సపరేట్ గా అమ్ముతున్నారని చెప్పి ఈ నల్లని చేప గుడ్లు తెచ్చారు. మేమైతే చేప గుడ్డు అని అంటాం, మీరేమంటారో కమెంట్ చేయండి. ఈ చేప గుడ్డుతో పులుసు చేసినా ఫ్రై చేసినా అది విడిపోకుండా ఉంటేనే బాగుంటుంది, విడిపోతే అస్సలు తినలేము. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ చేప గుడ్డుతో ఫ్రై చేసింది. ఫ్రై చేసినప్పుడు అవి విడిపోవడం వల్ల కొంచెం తినగానే ఎవిటేసింది, అస్సలు తినలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ తినింది ఇప్పుడే. సో విడిపోకుండా ఉండడానికి హాట్ వాటర్ లో కొంచెం సాల్ట్ వేసి ఒక పల్చటి కాటన్ క్లాత్ లో వేసి టైట్ గా కట్టి ఒక 10 to 15 minutes boil చేసిన తర్వాత పీసెస్ గా కట్ చేసుకొని పులుసులో వేసుకుంటే అస్సలు విడిపోవు. మా వారైతే ఫస్ట్ టైం తింటున్నారు కాబట్టి తనకి నచ్చింది, అందుకే బాగుందన్నారు. నాకైతే మన సైడ్ చేప గుడ్లు టేస్ట్ తెలుసు కాబట్టి నాకు అస్సలు నచ్చలేదు. పులుసు అయితే బాగా కుదిరింది, కానీ గుడ్డు మాత్రం బాలేదు.